కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు నగరంలోని కట్టమంచి శాంత రఘురామ కళ్యాణ మండపంలో ఆదివారం చిత్తూరు జిల్లా తెలుగు సాధుశెట్టి సంఘం ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా వైసీపీ చిత్తూరు ఎమ్మెల్యే అభ్యర్థి విజయానందరెడ్డి మాట్లాడుతూ పేద ప్రజలను ఆదుకోవడం కోసమే సేవా కార్యక్రమాలు చేపడుతున్నానని తెలిపారు. ఇందులో భాగంగా ఆకలిని తీర్చడానికి ఉచిత భోజనం అందిస్తున్నామన్నారు. మరణించిన వారికి స్వర్గరథం ద్వారా లాంఛనంగా అంత్యక్రియలు నిర్వహిస్తున్నామన్నారు. నిరుద్యోగ యువకుల కోసం కార్పొరేట్ స్థాయిలో IT కంపెనీని ఏర్పాటు చేసి ఉపాధి కల్పన అందిస్తున్నామన్నారు. చిత్తూరు నియోజకవర్గ అభివృద్ధి తన లక్ష్యమన్నారు. తెలుగు సాధుశెట్టి సంఘ అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందజేస్తామన్నారు. సంఘం అధ్యక్షుడు జయచంద్ర, జిల్లా ఉపాధ్యక్షులు ఎత్తి రాజులు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా 5 లక్షల మంది ఉన్నారు. జిల్లాలో 28,000 మంది ఉన్నారు. చిత్తూరు నియోజకవర్గంలో 2,300 మంది ఉన్నారన్నారు. ప్రభుత్వము సాధుశెట్టి కులస్తుల కులగణన చేపట్టాలన్నారు. వారి సంక్షేమానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పథకాలను అమలు చేయాలన్నారు. తమ కులానికి సంబంధించి నిరుద్యోగ యువతులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు జయచంద్ర, జిల్లా ఉపాధ్యక్షులు ఎత్తి రాజులు, secretary Gopinath, joint secretary Gopi, treasurer Suresh, సంఘ సభ్యులు పాల్గొన్నారు.
అన్న, మన తమ్ముడు అయినటువంటి విఎన్ఆర్ అన్నగారు ఫ్యాన్ గుర్తుకే మనం వేసి మరి మీ తరపున, నా తరపున, నా సంఘం తరపున, నా బంధుమిత్రుల తరపున.
కులవృత్తిగా భావించే గోనె సంచుల వ్యాపారం అనేది ఇది ఈ కులానికి సంబంధించిన మొట్టమొదటి వ్యాపారం. అటువంటి వ్యాపారం మన చిత్తూరులో కూడా రాయలసీమ జూట్ మిల్స్ అని ఒకటి ఉండేది. మీకు అందరికీ కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు. పెద్దది నెల్లిమర్ల జూట్ మిల్స్, మీకు తెలుసో తెలీదో, విజయనగరం జిల్లాలో నెల్లిమర్ల అనే ఊర్లో నెల్లిమర్ల జూట్ మిల్ ఆంధ్రప్రదేశ్ అతి పెద్ద jute mill company. Jute mill అంటే గోగునార ద్వారా, గోగునార బట్టల ద్వారా ఆముదాల వలస అనే ఈ రెండు ఊళ్ళలో ఆంధ్రప్రదేశ్లోని పెద్ద జూట్ మిల్స్ వచ్చి అవి రెండే. అక్కడ నుంచి ముడి సరుకు తెచ్చి చిత్తూరులో చీలాపల్లి దగ్గర రాయలసీమ జూట్ మిల్స్ అని పెట్టారు. ఆముదాల వలస జూట్ మిల్స్ మూతపడిపోయింది. ఆ రెండింటినీ మూతేసింది చంద్రబాబు నాయుడు. ఇక్కడ రాయలసీమ జూట్ మిల్స్ మూతేసింది ఎవరు అనేది చిన్న నాకు బాగా తెలుసు, పేరు చెప్పకూడదు. ఇక్కడ నాయకులు మూతేశారు. ఈరోజు జూట్ మిల్స్ వ్యాపారం ఈ ఇండియాలోనే జరుగుతూ ఉందంటే అది కేవలం ఒక్క వెస్ట్ బెంగాల్లో మాత్రమే ఉంది, ఎక్కడ లేదు. వెస్ట్ బెంగాల్లో నుంచి జూట్ మిల్స్ ప్రాసెస్ చేసి గోనె సంచులు వస్తే దాన్ని చిన్న చిన్న ఇదివరకు పంచదార కానీ, బెల్లం కానీ, యూరియా కానీ ప్యాకెట్లు వచ్చాయి. అంతకు ముందు వరకు గోనె సంచుల ప్యాకెట్, గోనె సంచుల్లో నుంచి వచ్చే వస్తువు ఏదైనా కానీ ఆరోగ్యానికి శ్రేష్టకరం. ప్లాస్టిక్ బ్యాగులో వచ్చే ఇవన్నీ కూడా అనారోగ్యానికి కారణమవుతాయి. కాబట్టి ఈ చాలా ప్రాముఖ్యమైన కంపెనీస్ అటువంటివి మన చిత్తూరులో మూతపడిపోయిందంటే నాయకులు చేసిన లోపాల వల్ల యూనియన్స్ పెట్టి ఈ యూనియన్స్ ద్వారా చాలా కంపెనీలు మూతపడిపోయినాయి. దాంట్లో రాయలసీమ జూట్ మిల్ ఒకటి, బివి రెడ్డి న్యూట్రిన్ కాన్ఫెక్షనరీ, న్యూట్రిన్ చాక్లెట్లు ఇవన్నీ కూడా మూతపడిపోయినాయి. అంటే కేవలం యూనియన్ల యొక్క ఒత్తిడి, హరాస్మెంట్స్, ఈ హరాస్మెంట్స్ వల్లే మూతపడిపోయినాయి. అదేవిధంగా సంవత్సరాల్లో ఏ నాయకులన్నా పేదవాళ్లకు మార్కెట్లు ఫ్రీ చేయాలని కానీ, పేదవాళ్ళు చనిపోతే ఉచిత స్వర్గరథాలు పెట్టాలా, ఫ్రీజర్ బాక్సులు పెట్టాలా, ఫ్రీ భోజనశాల ఏర్పాటు చేయాలా, స్ట్రీట్ వెండర్స్ బండ్లు ఏర్పాటు చేయాలా, మన పేద పిల్లలు చదువుకుంటే చదువుకున్న వాళ్ళకి ఇక్కడే ఉద్యోగం రావాలా అని ఏ నాయకుడైనా ఇంతవరకు ఆలోచించారా? ఇంతవరకు ఆ పేదల మార్కెట్లు ఎత్తి వాళ్ళ రక్తం పిండాలనుకున్నారే కానీ పేదలకు మనం ఉచితంగా చేయాలి అని ఏ నాయకుడు కూడా ఆలోచించడం లేదు. కాబట్టి వాళ్ళకు లేనిది నాకున్నది అది ఒక్కటే. కారణం, పేదరికం నుంచి వచ్చాను కాబట్టి పేదల కష్టం తెలుసు. కష్టం అంటే ఇష్టంగా పనిచేసే వ్యక్తిని కాబట్టి కష్టపడే వాళ్ళ కోసం మనం ఏమి చేయాలా అని ఆలోచించే వ్యక్తి. కాబట్టి మీరందరూ ఒకటే ఆలోచించాలా.
ఆంధ్రప్రదేశ్లోనే అట్టడిగిపోయి ఉండాలంటే కారణం ఏమి అనేది మీరు ఒక్కసారి ఆలోచించాల. ఇందాక వచ్చిన మేడము అమెరికాలో ఆమె డాక్టర్, వాళ్ళకు సొంత హాస్పిటల్ ఉంది. లోపల నన్ను పిలిచి, నేను చదువుకునేది లిటిల్ ఫ్లవర్ స్కూల్లోనే, అప్పుడు నేను చూసినప్పుడు చిత్తూరు ఇప్పుడు అట్లే ఉండాలి అని మేడం చెప్పింది. ఇప్పుడు నువ్వన్నా వస్తే మారుస్తావు దీన్ని అన్నాను. నేను చెప్పాను, మీరందరూ నాకు 170 స్టేట్ల ఇన్వెస్టర్స్ మొత్తం వీడియో కాన్ఫరెన్స్ వస్తారు, దాంట్లో వాళ్ళ భర్త కూడా ఒకతను. చిత్తూరు అంటే మేము పెట్టుబడులు పెడతాం, బ్రహ్మాండంగా పెట్టుబడి అందరూ తీసుకొస్తామన్నారు. అంటే చిత్తూరు అంటే రౌడీజానికి మారుపేరుగా మారిపోయింది. ఎందువల్ల? మనకు భయం అనే ఒకటి వెంటాడుతూ ఉండాలి కాబట్టి, ఆ భయానికి మనం బానిసమైనాం కాబట్టి, ఆ రౌడీజం వెంటాడింది కాబట్టి బయట నుంచి పెట్టుబడి పెట్టేవాళ్ళు ఎవరు కూడా ఈ ఊరికి రావడం లేదు. రౌడీజం అనేది తరిమి తరిమి కొట్టాలా, తరిమి తరిమి కొడితేనే ఈ చిత్తూరు అభివృద్ధి చెందుతుంది. మన పిల్లలు కూడా నిర్భయంగా ఇక్కడే ఉద్యోగం చేసి ఇక్కడే చదువులు చదివి మంచి ఉత్తీర్ణులు అయ్యేదానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇంకా లేదు, ఇంకా ఆంధ్రప్రదేశ్లో ప్రశాంతతకు మారు పేరు చిత్తూరు అనే విధంగా మనం మార్చాలా. మార్చాలా అంటే మీలో ప్రతి ఒక్కరికి ఆ పట్టుదల ఉండాలా, ఇది మార్పు తీసుకురావాలా మనం. కాబట్టి మనం అందరం కలిసికట్టుగా పనిచేయాలా అనే విధానంలో మనం ముందుకు పోవాలా.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.